Joe, stand up. Joe, నీకు మేనర్సే లేదా?
అది ఆ ఆ సబ్జెక్ట్ మీరు చెప్తున్నప్పుడు నేను లీవ్లో ఉన్నాను టీచర్. నిజంగా టీచర్, ఈ కావ్య మీద ఒట్టు కదా కావ్య? మీరే అడగండి, నిజం టీచర్.
ఇప్పుడు టైం ఎంత అయింది?
నిన్న నేను చెరువులో స్నానం చేశాను.
అడిగిన దానికి సమాధానం చెప్పు.
అదే అదే చెప్తున్నాను, వాచ్ తీయకుండానే చెరువులో దూకేనా వాచ్ మొత్తం రిపేర్ అయిపోయింది. అమెరికాలో ఉన్న నాన్నని అడిగే కొత్త వాచ్ కొనుక్కోవాలి.
షటప్.
ఏమిటది?
ఇంత లేట్గానా క్లాస్కి రావటం?
అదేంటంటే వచ్చే దారిలో సెకండ్ ఇయర్ గ్లోరియా నన్ను రిక్వెస్ట్ చేసింది. అది నెరవేర్చకుండా తిరిగి రావడం అంత బాగుండదు కదా, అది నెరవేర్చాను, అందుకే ఇంత లేట్ అయింది.
మీ నాన్నుండేది అమెరికాలో, అమ్ముండేది అమెరికాలోనేనా?
అదే టీచర్. అవును టీచర్. ఇది టీచర్కి ఎలా తెలిసింది?
నేను ఇక్కడ కని పారేసి ఆవిడ వెళ్ళిపోయి ఉంటుంది. ఆ విషయం కూడా నాకు తెలుసు. ఏది ఏమైనా ఆమెనొక మంచి తల్లని మేం ఒప్పుకోవడం కుదరదు. ఆవిడ మంచిదయ్యుంటే అది నీ బిహేవియర్లో కనిపించుండేది. ఈ విధంగా బిహేవ్ చేసేటటువంటి వాళ్ళ పేరెంట్స్ని అందరూ తిడుతుంటారు, అందరూ చెడుగా మాట్లాడుకుంటూ ఉంటారు.
టీచర్!
ఏ ఆగాగు, నేనలా అనడం లేదు. పిల్లల్ని పద్ధతిగా కంట్రోల్ చేయటం, వాళ్ళని సక్రమమైన దారిలో నడపటం అమ్మ బాధ్యతే. ఒక తల్లి ప్రవర్తన తప్పుగా ఉంటే తప్పుడు కొడుకే పుడతాడు మరి. అరే ఏమైంది? ఎందుకు అందరూ వెళ్ళిపోతున్నారు? అరే ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? జో,
టీచర్, మీరు చెప్తుంది నిజమే. నాకు మంచి తల్లి లేదు. అమ్మా నాన్న అమెరికాలో ఉన్నారని నేను అబద్ధం చెప్పాను. యాక్చువల్లీ నేనొక అనాథని, నాకంటూ ఎవరూ లేరు. నేనొక నేనొక అనాథని టీచర్. ఆప్యాయతను వెతుకుతున్నాను, బంధువుల్ని వెతుకుతున్నాను, ఎవరు దొరకడం లేదు టీచర్. నన్ను అర్థం చేసుకుంది మీరే టీచర్. అమ్మా అని పిలవలేని జీవితం అసలు జీవితమేనా? నాలో ఆ లోటుని కనిపెట్టి దాన్ని చక్కగా సరిచేసింది మీరే టీచర్.
జో, అసలు నేను
నాకేం బాధలేదు టీచర్. నన్ను ఎగతాళి చేయడానికి, హేళన చేయడానికి చాలామంది ఉన్నారు. ఒక తల్లి యొక్క ప్రేమ ఎంత వెతికినా దొరుకుతుందా? మీ వల్ల అవుతుందా టీచర్ ఒక తల్లి ప్రేమను నాకివ్వడానికి?
జో నేను
జరగదు, ఎవరి వల్ల సాధ్యం కాదు. ప్రేమ గురించి మాట్లాడాలంటే అందరికీ వణుకు పుడుతుంది కదా టీచర్?
ఫోన్ ఎందుకు తీయు?
ఇంకెవరు? అమ్మే. నేను ఎంత చెప్పినా కూడా అమ్మ తన పట్టుదలని వదలట్లేదు.
నువ్వు ఇప్పుడు అంతఃపురానికి వెళ్ళాలి అంతే కదా? దానికి కావలసిన పర్మిషన్ నేను ఇప్పిస్తాను.
ఇదిగో అమ్మగారిని మనసులో తలుచుకుని వేయి బాబు.
రేయ్, నిన్నెక్కడికి వెళ్ళావురా? రాత్రంతా కనిపించలేదు.
నిన్న రాత్రి స్వయంప్రభ టీచర్ ఇంటికి వెళ్ళాను.
స్వయంప్రభ టీచర్ ఇంట్లోనా?
అవునరా.
నువ్వు తమాషా చేయట్లేదుగా?
ఇందులో ఆటలాడడానికి ఏముంది? రాధమ్మ ఇంట్లో చేపల కూరతో అన్నం తిని ఆ తర్వాత
ఆ తర్వాత
మందు
మందు చేపల పులుసా? నన్ను కూడా తీసుకెళ్ళండుగా.
రే ఏంట్రా సోలేసుకుని కూర్చున్నారు? మనకింకా టిఫిన్ రాలేదురా.
రాలేదా? నేను వెళ్ళి అడగనా?
ముందు వెళ్ళి స్నానం చేయరా. నిన్న అక్కడ ఏం గొడవ చేసావో వెళ్తేనే తెలుస్తుంది.
నువ్వు కావాలంటే నాతో రా, రాధమ్మని పరిచయం చేస్తాను.
నేను ఎప్పుడో రెడీరా.
నేను నీతో రావచ్చా?
అంతఃపురంలోకి వేరే వాళ్ళు వచ్చారు. నాకంటూ ఒక చిన్న ఇల్లుంది, నువ్వు అక్కడికొస్తే బాగుంటుంది. చూస్తారంట్రా, తీసుకురండి. త్వరగా రండిరా.
రేయ్,
వాడంతూ తేల్చండి రా. వెళ్ళరా.
నీ సంగతి తర్వాత చూసుకుంటా. రండిరా. యజమాను పారిపోండి.
లేవకండి, పడుకోండి.
ఏం లేదు, దేవుడి దయ వల్ల నాకు పెద్దగా ఏం దెబ్బలు తగలేదు.
మా పిన్ని దగ్గర నేను వేడుకుంటే నాకు ఇంత త్వరగా తోడు దొరుకుతాడని అనుకోలేదు.
హే, ఏమైంది?
ఏం లేదు.
రేయ్, మీరు వెళ్ళి జంబు గంట చుట్టేయండి రా, వెళ్ళండి. రేయ్, వీడిని ఇక్కడి నుంచి కదలనీయకండి రా, నేను వీళ్ళిద్దరికి పెళ్లి చేసి వస్తా. పోరా, మీరండమ్మా, వాడు అలాగే అరుస్తుంటాడు.
ఓం జాతవేదసే సునవామ సోమమరాదీయతో నిరహత్తి వేదః తనః పరిషతతి స్వానావేవ సింధుం దురితాత్యగ్నిః.
అయ్యరు అయ్యరు, ఓ పాలిటరండి.
ఏమైంది నాయనా?
అయ్యరు, వీళ్ళిద్దరికి తొందరగా పెళ్లి చేయండి.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఈ దండలు ఒకరికొకరు మార్చుకోండి నాయనా.
అలాగే అండి.
ఓం శతమానం భవతి శతాయుః పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నాయనా, ఈ హారాలు ఎన్నో సంవత్సరాలుగా మీకోసమే ఉన్నట్టున్నాయి. సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులే ఈ హారాలను సీతారాముల మెళ్ళో వేసినట్టు ఇక్కడ కథలుగా చెప్తారు. ఎన్నో సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ హారాలు మీ మెళ్ళో పడబోతున్నాయి. ఆ పార్వతీ పరమేశ్వరులే మీకిచ్చిన ఆభరణాలు నాయనా.
ఇద్దరు అయ్యూరు దగ్గర ఆశీర్వాదం తీసుకోండి.
కలకాలం కలిసి జీవించండి. దీర్ఘ సుమంగళీ భవ, ఆయుష్మాన్ భవ.
అయ్యో నాకెందుకమ్మా, వస్తా, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, తొందరగా వెళ్ళిపోండి. నా మాట వినండి, వెళ్ళండి.
అడవి జాగ్రత్త, వెళ్ళొస్తాం.
అట్టగే, మీరు వెళ్ళండి.